చాలామంది ఉద్యోగం చేసుకునే మహిళలు ఎదుర్కొనే ఒక సాధారణమైన సమస్య యూటీఐ, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్. కానీ ఈ సాధారణ సమస్యే మీ ప్రాణాలు తీసేస్తుందంటే మీరు నమ్మగలరా? కానీ ఇది జరిగింది. 28 ఏళ్ల ఒక కార్పొరేట్ ఉద్యోగం చేసుకునే మహిళ యూటీఐ సమస్య ఎక్కువైపోయి ఇన్ఫెక్షన్ బ్లడ్ వరకు చేరిపోయి ప్రాణాలు కోల్పోయింది. ఆమెకి ఇతర ఎలాంటి ఆరోగ్య సమస్యలు లేవు, కేవలం యూటీఐతోనే సఫర్ అవుతోంది. మూత్రాన్ని ఆపుకుని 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 ఆ మహిళ చనిపోయింది. ఈ విషయాన్ని ఆమెను ట్రీట్ చేసిన డాక్టర్ సోషల్ మీడియాలో షేర్ చేసుకుంటే అందరికీ తెలిసిందనమాట. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చాలామంది మహిళలు యూటీఐ బారిన పడుతున్నారు, ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారు. కానీ నెగ్లిజెన్సీ కూడా అంతే రేంజ్లో కనిపిస్తోంది. సో అవగాహన కోసం ఆ లేడీ డాక్టర్ ఏం చెప్తున్నారు అంటే, ముఖ్యంగా ఈమె చేసిన మిస్టేక్ గురించి మనం మాట్లాడుకుందాం. ఫస్ట్, ఈమె ఆఫీస్ నుంచి ఇంటికి, ఇంటి నుంచి ఆఫీస్కి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేస్తూ ఉండేది. దాదాపు గంట, గంటన్నర, 2 అవర్స్ కూడా ట్రాఫిక్ ఎక్కువ ఉంటే సమయం పట్టేదట. దాంతో ఆమె భయానికి, అంటే మధ్యలో ఎక్కడైనా టాయిలెట్ వస్తే ఏం చేయాలో అన్న భయానికి 2 గంటల ముందే, ఇంటి నుంచి బయలుదేరడానికి 2 గంటల ముందే నీళ్లు తాగడం ఆపేసేదట. తరువాత మళ్ళీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాతే సేమ్ రొటీన్ ఆఫీస్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా. దీంతో ఆమె దాహాన్ని కంట్రోల్ చేసుకునేది. అండ్ పొట్ట ఉబ్బరం కలుగుతున్నా, అంటే టాయిలెట్ వస్తున్న ఫీలింగ్ కలుగుతున్నా కూడా ఆ మూత్రాన్ని ఆపుకుని వెళ్లకుండా ఇంటికి వెళ్ళిన తర్వాత మాత్రమే యూజ్ చేసుకునేదనమాట. దీంతో ఆమెకి ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువైపోయింది లోపల లోపల. దాని నుంచి వచ్చే గ్యాసులన్నీ కూడా లోపల బాడీలోకి వెళ్ళిపోయి బ్లడ్లో కలిసిపోయి ఆ ఇన్ఫెక్షన్తో సహా ఆమె మరణానికి కారణమైంది. అయితే ఈ లేడీ డాక్టర్ ఏం చెప్తున్నారంటే, దయచేసి ఎవరు కూడా ఇలాంటి చెయ్యొద్దు. ముఖ్యంగా ప్రయాణాలు చేసేవాళ్ళు, బస్సు జర్నీ కానీ ట్రైన్ జర్నీ కానీ, చాలామంది బయట టాయిలెట్స్ యూజ్ చేస్తే ఎక్కడ ఇన్ఫెక్షన్ వచ్చేస్తుందన్న భయంతో యూజ్ చేయరు. సో ఇలాంటి వాళ్ళందరికీ డాక్టర్ చెప్తుంది, స్టాండ్ అండ్ పీ అని చెప్పి ఒక డివైస్ ఉంటుంది. ఈ డివైస్ మనకి రీయూజబుల్ ఉంటుంది, యూజ్ అండ్ త్రోలో కూడా దొరుకుతుంది. వీటిని యూజ్ చేసుకుని మీరు చక్కగా ఎక్కడైనా కూడా మీరు యూరిన్ పాస్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇన్ఫెక్షన్స్ రావు. అండ్ మీరు యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు మూత్రం మంటగా వస్తున్నా, ఏదైనా ఇబ్బంది ఉన్నా మూత్రం పాస్ చేయడంలో, లేదా దుర్వాసన వస్తున్నా ఇమ్మీడియట్గా డాక్టర్ని సంప్రదించమని. ఎందుకంటే యూటీఐకి ఇది ప్రారంభ సంకేతం అన్నమాట. చాలామంది వేడి చేసిందేమో అనుకుని లైట్ తీసుకుంటూ ఉంటారు, ఎక్కువ వాటర్ తాగకపోవడం వల్ల ఇలా దుర్వాసన వస్తుందేమో అనుకుంటారు, వాళ్లకు వాళ్లే ఏదేదో చెప్పేసుకుంటూ ఉంటారన్నమాట. కానీ కాదు, ఇది ఖచ్చితంగా ఆరోగ్య సమస్య. అప్పుడు డాక్టర్ని సంప్రదించాల్సి ఉంటుంది. ముదిరిపోతే ఇలాగే ప్రాణాంతకం కూడా అవుతుంది. ముఖ్యంగా నీళ్లు తాగడం గంటల ముందు ఆపేయద్దు. దయచేసి మీరు ఇంటి నుంచి ఎక్కడికి బయలుదేరుతున్నా కూడా ముందు వాటర్ తాగండి, టాయిలెట్ యూస్ చేసుకోండి. ఆ తర్వాత మీరు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాటర్ తాగండి, మళ్ళీ టాయిలెట్కి వెళ్ళండి. అంతేకాని ఇలా దాహాన్ని కంట్రోల్ చేసుకోవడం, మూత్రాన్ని గంటల పాటు ఆపేసుకోవడం లాంటివి మాత్రం చేసి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దు అంటున్నారు డాక్టర్.